అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడికి ఇవి లింక్ ఉంటేనే మీకు డబ్బులు రావటం జరుగుతుంది. ఏమేమి ఉండాలనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. లైక్ చేస్తే వేరే వాళ్ళు చూపిస్తుంది, కనీసం వాట్సాప్ వాటిలో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, చూడండి, తల్లికి వందనం జనవరిలోనైతే మనకి అమలు అయితే చేయబోతున్నారు. సో చాలామంది ఏమేం పత్రాలు ఉండాలి, అసలు జగన్ గారి ప్రభుత్వంలో ఉన్నట్టుగా ఇప్పుడు ఉంటుందా, రూల్స్ ఏమైనా మారుతాయి అనేది చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. సో చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, జగన్ గారు అయితే ఒకరికి ఇచ్చారు పదమూడు వేలు ఇచ్చారు, మరలా అదే పథకం కింద పదమూడు వేలు ఇస్తారన్నారు. లేదు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే చాలామంది తల్లిదండ్రులు పిల్లలకి సంబంధించినటువంటి హౌస్ హోల్డింగ్ అంటే ఒకే రేషన్ కార్డులో ఉండట్లేదు. సో మీ పిల్లలు మీ దాంట్లో కార్డులో కనిపించిన సచివాలయంకి వెళ్ళేటప్పటికి వారు సపరేట్గా అయితే కనిపించడం జరుగుతుంది. సో అలాంటి వారు ఏం చేయాలంటే ఒకసారి మరలా మ్యాపింగ్ అయితే చేయించుకోవాలి. అంటే మీ పిల్లలు మీ రేషన్ కార్డులో ఉన్నారో లేదో ఒకసారి సచివాలయ సిబ్బంది బయోమెట్రిక్ యాసెస్ తీసుకున్నట్లయితే వాళ్ళు వచ్చి వేలిముద్ర తీసుకుంటారు. చూసుకున్నప్పుడు అందులో వాళ్ళ వెబ్సైట్లో మన ఫ్యామిలీ అంతా ఒకే ప్యాటర్న్ ఉందో లేదో చూసుకోండి. అంటే ముందు ఎవరో తర్వాత ఎవరో, ఆ భర్త ఎవరెవరు పుట్టారో వాళ్ళందరూ వరుసగా ఉంటారు, ఏం సంబంధం, కొడుకు కుమార్తె ఇలా పడతాం అయితే ఉంటుంది అనమాట. సో ఇది ఉండాలి. అలాగే ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేయించుకోండి. ఎందుకంటే ప్రభుత్వ పథకాలు డీబీటీ పథకం ద్వారా వేస్తారు. అంటే డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్, డైరెక్ట్ వ్యక్తిగా వస్తాయి. అలాగే ఇంకోటి ఎన్పిసిఐ అంటే ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉన్న బ్యాంక్ అకౌంట్కి ఏదైతే ఉందో దాన్ని national pay payment corporation India వారి అకౌంట్లోకి వేయడం జరుగుతుంది. ఇదంతా లింక్ అనమాట, ఇదంతా సర్కిల్. సో మనిషికి డబ్బులు వచ్చినాయి మేము వేసామని ప్రూఫ్ చూపించుకోవాలంటే మీకు ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉండాలి. ఎన్పిసిఐకి ఇది ట్రాన్స్ఫర్ చేస్తారు కనుక ఫండ్ వాళ్ళు ఏ ఏ అకౌంట్లకి మీరు వేసారంటే వారి ఆధార్ కార్డు లింక్ అయిన బ్యాంకులకి వేసామని వారైతే తెలియజేయడం అయితే జరిగింది అనమాట. So Aadhaar card bank account link చేసుకోండి, బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ వచ్చినా మీకు దానికి ఫోన్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇన్కమ్, క్యాస్ట్, ఆధార్ కూడా అప్డేట్ చేయించుకోండి. పిల్లల యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాప్ కూడా మీ దాంట్లో చేయించుకోండి. అప్పుడు మీకు డబ్బులు రావటం జరుగుతాయి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మనకి జనవరిలో డబ్బులు పడతాయి. ఇంట్లో ఇద్దరున్నా పడతాయి, ముగ్గురున్నా పడతాయి. ఒకే తల్లికి ముగ్గురు పిల్లలు ఉన్నా ముగ్గురికి ఒకే అకౌంట్ ఇచ్చినట్లయితే ముగ్గురికి కలిపిన నలభై ఐదు వేలు కూడా ఒకే అకౌంట్లో వేయడం అయితే జరుగుతాయి. ఓకే, ఈ డిసెంబర్ అయ్యేలోపు ఇవన్నీ కూడా సరి చేసుకోండి. కొత్త కొత్త అప్డేట్స్ వస్తే నేను మీకు వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళు కనబడుతుంది. సబ్స్క్రైబ్ చేస్తే మరలా మరలా నా వీడియోస్ మీరు చూడొచ్చు. Thank you.